Three T TV news కి స్వాగతం.
సిపిఎంపై తప్పుడు ఆరోపణలను ఖండిస్తూన్నాము. వనపర్తి జిల్లా అమరచింత మండల కేంద్రంలో జిఎస్ భవనంలో శనివారం విలేకరుల సమావేశంలో మున్సిపల్ వైస్ చైర్మన్, సిపిఎం మండల కార్యదర్శి జిఎస్ గోపి, జిల్లా కమిటీ సభ్యులు ఆర్ఎన్ రమేష్, మండల నాయకులు ఎస్ అజయ్, ఏ బుచ్చన్నలు మాట్లాడుతూ మున్సిపల్ అవిశ్వాసం వేరు, అవినీతి అంశం వేరని వారు ఖండించారు. రెండింటిని ఒకదానితో పోలుస్తూ సిపిఎంపై తప్పుడు ఆరోపణలు చేస్తున్న ఈ సందర్భంగా వారు తీవ్రంగా ఖండించారు.
ఆలోచన లేదని ఆ రోజు చెప్పడం వల్ల ఆ రోజు నుంచి మేము దాని అవిశ్వాసానికి మా పార్టీగా మేము చేయలేము, చేయబోము. బీజేపీ కౌన్సిలర్ని కలుపుకొని మేము ఎలాంటి అవిశ్వాసానికి పోమని ఆ రోజే చెప్పడం జరిగింది. కానీ బీజేపీ కౌన్సిలర్ని కలుపుకొని పోతాని చెప్తున్నారు, తప్పుడు ఆరోపణ. చెప్తున్నాం కదా, ఆరు మంది, ఒక ఎమ్మెల్యే గారు ఓటు వేస్తే ఏడు మంది, ఏడు మంది అయితే ఇది నడుస్తుందని దాంతో ఉన్నాం. కానీ ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ ఓటు మేము ఎప్పుడు కూడా తీసుకోము. కాబట్టి ఇది జరిగింది. కాబట్టి ఇది తప్పుడు ఆరోపణ, ఇది వాస్తవం. మాకు ఆరు ఓట్లు ఉండేవి, ఆరు అంటే మేము చెప్పిన పేర్లు ఇది అది ఉండేవి. ఆరు ఓట్ల సందర్భంగా విజయరాములు నేను చెయ్యనన్నాడు, లెనిన్ నేను చేయనన్నాడు, మేము కూడా ఎమ్మెల్యే ఓటు లేదు కాబట్టి చేయనని చెప్పినాం. కాబట్టి అప్పుడు మేము ఎప్పుడైతే చేయనని వద్దని చెప్పడం తర్వాత ఈ మొత్తం కొంత గ్రూప్ నడిపి కొంత కావాలని ఇవన్నీ చేశాను. ఎట్టి పరిస్థితుల్లో మా వైస్ చైర్మన్ పోయినా బీజేపీతో కలిసి ప్రసక్తే లేదు. మా వైస్ చైర్మన్ పోయినా కూడా బీజేపీ ఓటుతో మాత్రం మేము వైస్ చైర్మన్ నెగ్గాలనేది ఎక్కడ కూడా అనుకోము. వైస్ మేము గతంలో మేము పార్లమెంటులోనే మాకు సీటు ప్రధానమైన సీట్లు ఇస్తుంటే కూడా తీసుకోలేదు. దేశంలో జ్యోతిబాసు గారిని ముఖ్యమంత్రిని ప్రధానమంత్రిని చేయాలని చెప్పి సి కాంగ్రెస్ పార్టీ అడిగితే కూడా మేము తక్కువ సీట్లు ఉండేవి, ఆ తక్కువ సీట్లో మేము ప్రధాని కాలేము అని చెప్పడం జరిగింది. కానీ బీజేపీ తోటి మాత్రం తీసుకునే ప్రసక్తి లేదు. బీజేపీ తోటి కూడా భవిష్యత్తులో బీజేపీకి మాకే పోరాటం ఉంటుంది. పోరాటంలో ముందు వరుస ఉంటాం బీజేపీకి వ్యతిరేకంగా. దేశంలో అవినీతి జరుగుతుంది, దాడులు చేస్తున్నారు కమ్యూనిస్టుల పైన, క్రిస్టియన్ల పైన, మైనార్టీల పైన విపరీతమైన దాడులు చేస్తున్నారు. దానికి వ్యతిరేకంగా బీజేపీకి వ్యతిరేకంగా సిపిఎం పార్టీ ముందు వరుసలో ఉండి రేపు భవిష్యత్ అంతా కూడా సిపిఎం పార్టీ పైన బీజేపీ కూడా టార్గెట్ పెట్టింది. కాబట్టి బీజేపీ పొత్తుతోటి ఎలాంటిది మేము తీసుకునేది లేదు. కాబట్టి మేము రేపు భవిష్యత్ అంతా అవినీతి మీద మా సిపిఎం పార్టీ పోరాటం చేస్తుంది. కాబట్టి మేము ఈ పోరాటం చేయడం లేదని, పోరాటము మాది ఒక పోరాటంగానే ఉంటుంది, మీకు అంత తెలుసు. భవిష్యత్తులో గుడిసెల పోరాటం చేసినాం, అక్కడ సబ్మిషన్ దగ్గర గుడిసెల పోరాటం చేసినాం. కాబట్టి ఇవన్నీ ఉంటాయి. కాబట్టి మీరు అందరూ దీన్ని దృష్టిలో పెట్టుకొని ఉండాలని చెప్పి కోరుతూ నేను ముగిస్తాను.